Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒపీనియన్ పేజ్లోని ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Bridging the generation gap. Bridging అంటే ఇక్కడ తగ్గించడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. The generation gap తరాల అంతరాన్ని. ఇక్కడ జనరేషన్స్ అంటే తరాలు, అలాగే గ్యాప్ అంటే అంతరం. తరాల అంతరాన్ని తగ్గించడం దీని యొక్క meaning. Bridging the generation gap అంటే తరాల అంతరాన్ని తగ్గించడం. The phrase generation gap evokes images of an unbridgeable chasm. Generation gap తరాల మధ్య అంతరం అనే పదం వింటే ఎప్పటికీ పూడ్చలేని ఒక లోయ లాంటి లేదా ఒక అగాధం లాంటి దృశ్యం గుర్తుకు వస్తుంది. ఎవోక్స్ అంటే గుర్తుకు రావడం, కాజం అంటే అగాధం లేదా లోయ, అన్బ్రిడ్జబుల్ అంటే పూడ్చలేనటువంటి, అన్బ్రిడ్జబుల్ అంటే పూడ్చలేనటువంటి, పూడ్చలేనటువంటి ఒక లోయ లాంటి దృశ్యం గుర్తుకు వస్తుంది. Yet in India it has long been softened by the enduring ties of family and tradition. Yet అయినప్పటికీ, ఇన్ ఇండియా భారతదేశంలో, it has long been softened by the enduring ties of family and tradition. ఇది చాలా కాలంగా కుటుంబ బంధాలు సాంప్రదాయాల వల్ల కొంతవరకు తగ్గించబడింది. It has long been softened. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. మీకు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ప్యాసివ్ వైజ్ స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. Object plus has or have plus been plus V3. It అనేది ఆబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది యాజ్ it is గా స్ట్రక్చర్లో ఉంటుంది, సాఫెండ్ అనేది V3. Tea పలకకూడదు, ఇక్కడ టీ అనేది సైలెంట్ లెటర్, సాఫ్టెన్ అని అనకూడదు, సాఫెండ్ తగ్గించబడింది. By the enduring ties of family and tradition.
Enduring అంటే భరించే,
టైస్ ఆఫ్ ఫ్యామిలీ కుటుంబ బంధాలు, అండ్ మరియు ట్రెడిషన్ సాంప్రదాయాలు.
భారతదేశంలో ఇది చాలా కాలంగా కుటుంబ బంధాలు, సాంప్రదాయాల వల్ల కొంతవరకు తగ్గించబడింది. ఏది తగ్గించబడింది? ఈ జనరేషన్ గ్యాప్, తరాల మధ్య అంతరం తగ్గించబడింది. Today, however, as the country stands at a demographic crossroads, one must ask whether these bonds will withstand pressures of change and the digital boom or fray under the weight of shifting aspirations and realities. Today, however, నేటి పరిస్థితుల్లో అయితే, నేటి పరిస్థితుల్లో, హవెవర్ అంటే అయితే, as the country stands at a demographic crossroads, దేశం ఒక జనాభా మార్పుల మలుపు వద్ద లేదా కూడలి వద్ద నిలిచిన కారణంగా, యాజ్ అంటే కారణంగా, the country దేశం, స్టాండ్స్ అంటే నిలిచి ఉంది, at a demographic crossroads లేదా జనాభా మార్పుల కూడలి వద్ద నిలిచినప్పుడు, వన్ మస్ట్ ఆస్క్ ఒకరు అడగాలి, whether these bonds will withstand the pressures of change and the digital boom. ఈ బంధాలు మార్పుల ఒత్తిడి, డిజిటల్ విప్లవం దెబ్బను తట్టుకొని నిలబడతాయా అని అడగాలి. వెదర్ these bonds ఈ బంధాలు, will with stand తట్టుకొని నిలబడడం, the pressures ఒత్తిడిని, of change and the digital boom. Digital boom అంటే ఇక్కడ విప్లవం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఈ బంధాలు మార్పుల ఒత్తిడి, డిజిటల్ విప్లవం దెబ్బను తట్టుకుని నిలబడతాయా? The pressures అంటే ఒత్తిడి, ఆఫ్ చేంజ్ అంటే మార్పు, అండ్ మరియు the digital boom digital విప్లవం దెబ్బను తట్టుకొని నిలబడతాయా? విత్ స్టాండ్ అంటే తట్టుకొని నిలబడడం, the pressures అంటే ఒత్తిళ్ళు, these bonds అంటే ఈ బంధాలు ఒత్తిళ్లను తట్టుకొని నిలబడతాయా? ఈ బంధాలు మార్పుల ఒత్తిడి, డిజిటల్ విప్లవం దెబ్బను తట్టుకొని నిలబడతాయా? Or fray under the weight of shifting aspirations and realities. Or లేదా fray under the weight of shifting aspirations and realities. ఆకాంక్షలు వాస్తవాలు మారిపోవడంలో ఈ బంధాలు బలహీనమవుతాయా అనే ప్రశ్న అడగాలి. ఫ్రే అంటే బలహీనం అవ్వడం, under the weight of shifting aspirations and realities. ఈ ఆకాంక్షలు వాస్తవాలు మారిపోవడంతో ఈ బంధాలు బలహీనమవుతాయా? ఫ్రే అంటే బలహీనం అవ్వడం. ఇక్కడ వెదర్ అనేది కనెక్టింగ్. ఇక్కడ వెదర్ రాయొచ్చు లేదా ఇఫ్ అని కూడా రాయొచ్చు. One must ask whether these bonds లేదా if these bonds will withstand the pressures of change. ఈ బంధాల మార్పుల ఒత్తిడిని నిలబడి తట్టుకుంటాయా? The digital boom digital విప్లవం దెబ్బను తట్టుకొని నిలబడతాయా? ఆర్ లేదా fray under the weight of shifting aspirations and realities. ఆకాంక్షలు వాస్తవాలు మారిపోవడంతో ఈ బంధాలు బలహీనమవుతాయా? ఆస్పిరేషన్స్ ఆకాంక్షలు, రియాలిటీస్ వాస్తవాలు.
India's population is ageing at a pace that would have seemed improbable only a generation ago. India's population భారతదేశం యొక్క జనాభా, is ageing అంటే వృద్ధాప్య దశలోకి వెళ్తుంది. ఏజింగ్ అంటే వయసు పైబడుతుంది. At a pace that would have seemed improbable only a generation ago. భారతదేశ జనాభా వృద్ధాప్య దశలోకి వెళ్లే వేగం ఒక తరం క్రితం ఊహించలేనటువంటిది. వుడ్ have seemed improbable అంటే ఊహించలేనటువంటిది. ఓన్లీ ఏ జనరేషన్ ఎగో కేవలం ఒక తరం క్రితం ఇది ఊహించలేనటువంటిది. ఏది? భారతదేశ జనాభా వృద్ధాప్య దశలోకి వెళ్లే వేగం. ఎట్ ఏ పేస్ ఆ యొక్క వేగం, that would have seemed improbable అంటే అది ఊహించలేనటువంటిది. ఓన్లీ ఏ జనరేషన్ ఎగో ఒక తరం క్రితం ఇది ఊహించలేనటువంటిది. At least 10% of Indians are now above 60, a figure projected to rise to nearly 20%, 1 in 5 Indians by 2050. At least 10% of Indians are now above 60%. ప్రస్తుతం కనీసం భారతీయుల్లో 10% మంది 60 ఏళ్లకు పైబడిన వారు. అట్లీస్ట్ 10% కనీసం 10% మంది, ఆఫ్ ఇండియన్స్ భారతీయులు, are now above 60 60 ఏళ్లకు పైబడిన వారు. A figure projected to rise to nearly 20%, 1 in 5 Indians by 2050. 2050 నాటికి ఈ సంఖ్య దాదాపు 20% వరకు పెరిగే అవకాశం ఉంది. అంటే ప్రతి ఐదుగురిలో ఒకరు 60 ఏళ్లకు పైగా ఉంటారనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఏ ఫిగర్ ప్రొజెక్టెడ్ అంటే ఒక సంఖ్య చెబుతుంది, to rise to nearly 20%, దాదాపు 20% వరకు పెరిగే అవకాశం ఉందని 2050 కల్లా. The implications go far beyond mere numbers. Implications అంటే ఈ ప్రభావాలు, గో ఫార్ బియాండ్ చాలా దూరం వరకు వెళ్తాయి. మియర్ నంబర్స్ కేవలం గణాంకాలకే పరిమితం కాకుండా దాని ప్రభావాలు చాలా దూరం వరకు వెళ్తాయి. అంటే ఈ సంఖ్యలు మాత్రమే కాకుండా వాటి వెనుక ప్రభావాలు మరింత ముఖ్యమైనవి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. భారతదేశంలో వృద్ధుల జనాభా పెరుగుతుంది. ఇది కేవలం గణాంకాల విషయమే కాదు, దాని ప్రభావాలు కుటుంబ నిర్మాణం, ఆధార వ్యవస్థలు, సమాజం మీద కూడా ఆధారపడతాయి అనే ఉద్దేశంలో ఇక్కడ గో బియాండ్ అని చెప్పడం జరిగింది. They touch upon questions of identity, family construct, support systems and the lived experience of both the young and the old. They touch upon అంటే అవి సంబంధం కలిగినవి లేదా ప్రభావం చూపుతాయి. క్వశ్చన్స్ ఆఫ్ ఐడెంటిటీ వ్యక్తిత్వం గురించి ప్రశ్నలు, ఫ్యామిలీ కన్స్ట్రక్ట్ కుటుంబ నిర్మాణం, సపోర్ట్ సిస్టమ్స్ ఆధార వ్యవస్థలు, అండ్ మరియు the lived experience అనుభవాలు of both the young and the old యువతకు వృద్ధులకు రెండింటికి సంబంధించినటువంటివి. మొత్తంగా ఇది కేవలం సంఖ్యల సమస్య కాదు, ఇది మన వ్యక్తిత్వం, కుటుంబ వ్యవస్థ, ఒకరికి ఒకరు ఇచ్చే మద్దతు, అలాగే యువత వృద్ధుల జీవన అనుభవాలన్నింటినీ ఇది తాకుతుంది. మనం చెప్పుకునేటటువంటిదంతా కూడా కేవలం నంబర్స్ మీద కాదు, సంఖ్యల మీద కాదు, ఈ అనుభవాలన్నింటినీ తాకుతుంది. They touch upon questions of identity, family construct, support systems, the lived experience of both the young and the old. ఇలా ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.